ఏ హాయ్ ఫ్రెండ్స్, మన మోటార్ మళ్ళీ ఖరాబ్ అయింది. ఇదిగో సంవత్సరంలో ఇది రెండోసారి కలిపోవడం. అంటే నిన్న దాకానే బాగానే నడిచింది, ఉదయమే వైర్లు ఏడో కలిసినట్టు కేబుల్ కాలింది. మోటార్ ఈరోజు వీక్తున్నాము. ఇదంతా ఏ వాన వర్షాకాలం వేయలేదు, ఈసారి వేయాలి. వరి ఈడు పెట్టాము మొత్తానికి. అంటే కింది సైడ్ ఒకటి వేసాము, నిన్న దాకా నడిచింది మోటారు, ఇంతలోనే పోయింది. ఈ సంవత్సరం చాలా ఏడ్చింది మోటార్ ఒకటి. లోన మోటార్లు ఏమైందో, ఖరాబ్ పంపు పోయిందో ఇది పోయిందో ఏమో అసలు అర్థమవుతలేదు. మొత్తానికి తీసినాక చూడాలి. ఇందులో పన్నెండు పైపులు ఉన్నాయి, పన్నెండు పదమూడు పైపులు ఉన్నాయి. అంటే ఈ మిషన్ వచ్చినప్పటి నుంచి కొంచెం మనకు తొందరగా అవుతుంది పని. అప్పుడు మనుషులు పెట్టి తీయాలంటే కొంచెం లేట్ అవుతుంది, అయినా కూడా కొంచెం కష్టంతో కష్టం కూడా ఎక్కువ అవుతుంది అప్పుడు. అంటే ఈ బురద పంపులకు ఈ మోటార్ రా ఇది ట్రాక్టర్ రాదు. అంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆరు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మన వీడియో ఒక్క వెయ్యి గిట్ట రీచ్ అవ్వట్లేదు. కొంచెం మీ సపోర్ట్ కావాలి.
ఏది సుఖంగా రాదండి, ఏదో కష్టపడితేనే ఏదైనా వచ్చేది మనకు, ఏ ఫీల్డ్లో అయినా. ఇది ఒకటి మన రైతు వ్యవసాయం అని అంటలేను, ప్రతి ఫీల్డ్లో ఏదైనా కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కష్టమైన నష్టమైనా చేసుకుంటూ పోవాలి పని. పైపులు గిట్టంగా తిరిట్లు మొత్తం సమసిపోయినాయండి. ఇవన్నీ కొత్త చేసుకురావాలి, మళ్ళీ అవి డబుల్ ఖర్చులు అవుతాయి ఇప్పుడు. అంటే చాలా రోజులైంది పైపులు తెచ్చి, ఇలా థ్రెడ్డింగ్ పట్టిస్తే సరిపోతుంది. మోటార్ వచ్చేసింది, ఇప్పుడు చెకప్ చేయాలి కిందికి తీసి.
చెస్టర్ పెట్టిద్దాను.
పంపు బాగానే ఉన్నట్టుంది,
సిస్టర్ పెడితే సందాలు ఉండాలి కదా సిస్టర్ పెట్టనీకే.
థ్రెడ్డింగ్ బాగా పట్టుకున్నట్లున్నాయి, కొంచెం రావట్లేదు.
దిప్పు ఇప్పుడు రైట్ ఎత్తి ఇద్దండి, దాన్ని తీసిందిలే.
మెకానిక్ షాప్ కాడికి తీసుకెళ్ళాలి ఇప్పుడు.
వాటి గుర్తుకోవద్దు అక్కడ.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
కుదు.
దీన్ని మీ ముందుకు మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much.